డెబ్బై రెండు గంటల పాటు కంటి మీద కునుకు లేదు, తిండి మీద ధ్యాస లేదు. లక్ష్యమంతా ప్రజాశ్రేయస్సే, లక్ష్యమంతా ప్రజారక్షణే, లక్ష్యమంతా ప్రజా భద్రతే. మొంథా తుఫాన్ అక్కడే కూర్చున్నారు.
Camera sir ready, Ram ready, start camera, action.
Publicity publicity ఇది సినిమా వాళ్ళ యాక్టివిటీ.
నిన్న లోకేష్ గారు పూర్తి స్థాయిలో ఇంటికి వెళ్లకుండా అక్కడే కూర్చున్నారు.
ఈ మోంతా తుఫానికి సంబంధించి ముందుగా చెప్పాల్సింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి గురించి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అనుభవం ఏదైతే ఉందో దాని ముందు మోంతా మో
కుదరలేదు కానీ కుదిరితే పోయి ఆ మోందా తుఫాను పట్టుకొని వెనక్కి తిప్పి అటు పంపించేవాడు. కుదరలా, కుదరలేదంటే అది అలింకాల. అంటే జనరల్గా అలా పని చేసేటువంటి టీం
ఆయన నిద్రపోడు, వేరే వాళ్ళు నిద్రపోడు.
అది కుదరలేదు కానీ ఇంతకుముందు ఎవరో సోషల్ మీడియాలో పెట్టారు, నారాయణ గారిని కాకినాడలో వేశారు ఇన్ఛార్జిగా. కుదరలేదు కానీ కుదిరితే పోయి ఆ మోందా తుఫాను పట్టుకొని వెనక్కి తిప్పి అటు పంపించేవాడు. కుదరలా, కుదరలేదంటే అది అలింకాల.
ఒకసారి బిల్డప్లు చూడండి. మొత్తం యంత్రాంగం అంతా రాత్రి సచివాలయంలో కూర్చొని మొత్తం రాకెట్ సైన్స్, ఇస్రో సై సైంటిస్టులకి ఇట్లా ఏదైనా రాకెట్ ను స్పేస్ లోకి పంపించే క్రమంలో ఎంత సీరియస్ గా చూస్తా ఉంటారో అట్లా అట్లా చేస్తా ఉన్నారని ఈ ఫోటో సారాంశం అన్నమాట. దీని మీద ఈ ఫోటోని పెట్టి ఇక మామూలు ట్రోలింగ్ కాదు. ఒకసారి చూడండి, మీకు చూపిస్తా. ఇగో ఈ రోజు తుఫాన్ ఆపడానికి ఆయన సముద్రానికి ఎదురెళ్ళే అవకాశం ఉంది. టీడీపీ సోషల్ మీడియాలోనే ఇక గతంలో తిత్లీ, తర్వాత హుదూదు ఇట్లాంటి తుఫానాలన్నింటినీ సముద్రానికి మేకులు కొట్టి ఆపిండు కదా, ఈసారి మోంతా తుఫాన్ కూడా అట్లే డైవర్షన్ చేసి
మరి ప్రకృతిని అంచనా వేయడంలో కానీ, ముందు చూపు ఉండటంలో కానీ, ఆఫీసర్స్ని నడిపించటంలో కానివ్వండి, మరి నిన్న లోకేష్ గారు పూర్తి స్థాయిలో ఇంటికి వెళ్లకుండా అక్కడే కూర్చున్నారు. ఒక్కటి గుర్తుకొస్తుంది కదా, రెండు వేల తొమ్మిదిలో మాజీ ముఖ్యమంత్రి రోశయ్య గారు కూడా కృష్ణానదికి వరదలు వచ్చినప్పుడు శ్రీశైలం డ్యామ్ కనిపించకుండా దాని మీద నుంచి వర్షం ప పోయి నీళ్లు పోయినప్పుడు కూడా అక్కడే కూర్చున్నారు. సెక్రటేరియట్లో పడుకున్నారు ఆయన. ముఖ్యమంత్రి గారు సెక్రటేరియట్లోనే ఉండి మళ్ళీ శ్రీశైలం డ్యామ్ కనిపించిన తర్వాత వెళ్ళారు. ఆ రోజు రోశయ్య గారు ఫోన్ చేసింది చంద్రబాబు నాయుడు గారికి, గత అనుభవాలు ఏమన్నా ఉంటే చెప్పండి, వర్షం ఇంతొచ్చింది, వరద ఇంతొచ్చింది, ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏం చేస్తే బాగుంటుందని మాట్లాడటం జరిగింది. అది రాజకీయాలు పక్కన పెట్టేయండి. లోకేష్ గారు నిన్న ఒక ప్రెస్ మీట్లో ఒక ప్రశ్నకు ఆన్సర్ ఇస్తూ,
ఆయనే మన రోసయ్య తాత గారు.
ఆయనే మన రోసయ్య తాత గారు. రోసయ్య తాత ఎప్పుడైతే గవర్నర్ అయ్యారో కనీసం సంవత్సరంకి ఒకసారి ఆయనతో మాట్లాడేవారు. తాతయ్యకి నేను చెప్పాను, తాతయ్య రాజకీయాల్లో లేని లోటు, ఈరోజు మీరు రాజకీయాలు లేరు, ఆ లోటు మాకు తెలుస్తుంది. రాజకీయాలు మారిపోయినాయి. మిమ్మల్ని చూసి పెరిగిన వాడిని, మీరు ఎట్లయితే అసెంబ్లీలో పోరాడారో అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారి మధ్యలో యుద్ధం జరుగుతుందంటే ఒక్క మాటతో అది చల్లబరిచేవారే. అది మీ గొప్పతనం.
సార్, నేను తెలివితేటలు గలనైతే నేను ఇట్లా ఉంటానా? నేను తెలివితేటలు గలనైతే నేను ఇట్లా ఉంటానా? నేను కూడా నన్ను నమ్మిన రాజశేఖర రెడ్డి ఎప్పుడో ఒకసారి ఒంటరిగా కూర్చొని పొడిచా పని నేను కుర్చీ ఎక్కేవాడిని.
ఒక ముందు చూపున్న ఒక లీడర్కు ఉండాల్సిన లక్షణాలు ఉన్న లక్షణాలు కూడా. దయచేసి ఆంధ్రప్రదేశ్కి రాజకీయాలు అప్పుడు ఎన్నికలప్పుడు చూసుకోండి. మీ ట్రోలింగ్ అంటారా, మీ సోషల్ మీడియా అంటారా, మీరంటారా, ఏమన్నా చేసుకోండి, ఏమన్నా చేసుకోండి.